శ్రీ మాత్రే నమః. కదావత్వం దృష్టా గిరీశ తవ భావ్యం గృయుగలం గృహీత్యం హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమశ్లిషాంఘ్రయా స్ఫుటజలజంగాదన్ పరిమళం న లభ్యం బ్రహ్మాద్యైర్నుదమానం భవిష్యామి హృదా మే. ఓ శివ, నిన్ను చూచి నీ పవిత్ర చరణాలను హస్తాలతో స్పృశించి శిరస్సుకు, నేత్రాలకు, ఉరమునకు తాకించి ఆలింగనం చేసుకొని పద్మ పరిమళాన్ని ఆఘ్రాణించి బ్రహ్మాది దేవతలలో అలౌకికాన్ని ఆనందాన్ని నా మదిని ఎప్పుడు పొందుతానో. దేవతలారా రండి, మా దీవెనలందించండి, నోచిన నోములు పండించే నా తోడును పంపించండి. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. దేవతలారా రండి, మీ దీవెనలందించండి, నోచిన నోములు పండించే నా తోడును పంపించండి. కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. శివపార్వతులేమో ఈ దంపతులనిపించాలి, ప్రతి సంసారంలోనూ మా కథలే వినిపించాలి. ఆ సిరిని శ్రీహరిని మా జతలో చూపించాలి. శ్రీకాంతుల కొలువంటే మా కాపురమనిపించాలి. మా ముంగిలిలో నా పున్నమి పువ్వుల వెన్నెల విరియాలి.
మా చక్కని జంట చుక్కల తోట పరిపాలించాలి. కలలో ఇలలో ఏ కన్నెకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కని విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. తన ఎదపై రతనంలా నిన్ను నిలిపి మొగుడొస్తాడు. నీ వగలే నగలంటూ గారాలే కురిపిస్తాడు. తన ఇంటికి కల తెచ్చి మహాలక్ష్మిగా పూజిస్తాడు. తన కంటికి వెలిగించి మణిదీపం నీవంటాడు. ఈ పుత్తడి బొమ్మ మెత్తని పాదం మోపిన ప్రతి చోట నిధి నిక్షేపాలు నిద్దురలేచి ఎదురొచ్చేనంట. కలలో ఇలలో ఏ కన్నకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కని విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. దేవతలారా రండి, మీ దీవెనలందించండి. నోచిన నోములు పండించే నా తోడును పంపించండి. కలలో ఇలలో ఏ కన్నకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కని విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. ఓం నమః శివాయ.